నరేంద్ర మోడీ గారు దేశ హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. ఇది ఎంతో భారతీయ జనతా పార్టీ సామాన్య కార్యకర్తలు మాలాంటి వాళ్ళందరికీ ఎంతో ఆనందదాయకం బ్రహ్మనాయుడు గారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా మూడు పార్లమెంట్ సభ్యులతో మొదలుపెట్టి మూడేనా మూడేనా అని చెప్పి మమ్మల్ని గేలి చేసిన వాళ్ళు ఈ రోజు మూడోసారి హ్యాట్రిక్, అంటే హ్యాట్రిక్ ప్రధానమంత్రి స్థాయికి ప్రజలు మమ్మల్ని తీసుకెళ్లారు, ప్రజలు ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ ధన్యవాదాలు, దేశ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అది కాకుండా ప్రధానమంత్రి గారు ఒక కొత్త రెండు దేశ రికార్డుని స్థాపించారు. ఒకటి, జవహర్లాల్ నెహ్రూ గారు మూడు సార్లు హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు చేశారు. ఆ తర్వాత ఎవరూ చేయలేదు. సో అరవై రెండు సంవత్సరాల తర్వాత భారతదేశ రికార్డుని తిరగరాస్తూ ప్రధానమంత్రి గారు మూడోసారి హ్యాట్రిక్ గా హ్యాట్రిక్ ప్రధానమంత్రి స్వీకరించడం ఒక రికార్డు అయితే, రెండో రికార్డు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదమూడు సంవత్సరాలు, మళ్ళీ కంటిన్యూస్ గా ప్రధానమంత్రిగా పదేళ్లు, అంటే ఇరవై మూడు సంవత్సరాలు ఈ రోజుకి ఇంకా కంటిన్యూయింగ్ ఒక ఒక వ్యక్తి ఒక బాధ్యతలో, ప్రభుత్వ బాధ్యతల్లో అలాగా ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా చేయటం అనేది ఒక దేశ రికార్డు. ఆ రికార్డు ఇప్పటి వరకు ఎవరు చేయలేకపోయారు.
అవును.
సో ఇది రెండు అద్భుతమైన రికార్డులు. అలాగే డెబ్బై ఒక్క మంది మంత్రులు, డెబ్బై ఒక్క మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే రెండు వేల పద్నాలుగులో బ్రహ్మనాయుడు గారు నలభై ఆరు మంది ప్రమాణ స్వీకారం చేస్తే నరేంద్ర మోడీ గారితో పాటు రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఏడు మంది చేశారు. ఈసారి డెబ్బై ఒక్క మంది. సో పెద్ద సంఖ్యలో, అంటే మనకి ఎనభై ఒక్క వరకు ఎనభై ఒకటి వరకు రాజ్యాంగం అవకాశం ఇచ్చింది.
అవును.
సో డెబ్బై ఒకటి చేసి చేసాము. సో ఇంకో పదికైతే అవకాశం ఉంది ఫ్యూచర్ లో. సో దాంట్లో భాగంగా ఐదు తెలుగు రాష్ట్రాలకి, ప్రధానంగా తెలుగు రాష్ట్రాలకి ఐదు ఇవ్వటం అనేది ఎంతో ఆనందదాయకం. వారందరికీ అభినందన శుభాకాంక్షలు.